ఏదైతే ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలలో ఉండబట్టి నీకు ప్రతిపక్ష పార్టీ ప్రతిపక్ష నాయకుడు హోదా వచ్చింది. అందులో కానీ ఒక నలుగురు ఎమ్మెల్యేలు తగ్గితే, అంటే పద్దెనిమిది కంటే తగ్గిందంటే నీకు ప్రతిపక్ష హోదా ఉండదు అని చెప్పి ఒక ముఖ్యమంత్రిగా అసెంబ్లీలో మాట్లాడిన పెద్ద మనిషి ఈరోజు సిగ్గు లేకుండా పదకొండు సీట్లు వచ్చినప్పుడు అన్ని మూసుకొని ఆయన అసెంబ్లీలో వచ్చి కూర్చోవాల్సింది మామూలుగా అయితే. అలా కాకుండా నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే వస్తానని చెప్పని ఏ విధంగా మాట్లాడతారో, అతనికి నైతిక హక్కు ఎక్కడ ఉందో ఒకసారి గమనించాల్సిన అవసరం ఉంది. మరి అటువంటి చంద్రబాబు నాయుడు గారిని అన్న వ్యక్తి ఈ రోజు ఆయన ఎలా అడుగుతాడో ఒక్కసారి మనం ఆయన మాట కూడా ఒకసారి విందాం. జస్ట్ మీకు వినిపించడం కోసం కూడా ఇది పెట్టడం జరిగింది.
చట్టసభలో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ముఖ్యమంత్రిగా ఇటువైపున ఉన్నాడు. మంచి స్పీకర్ గా మీరు అటువైపున మిమ్మల్ని దేవుడి దయతో నేను కూర్చోబెట్టగలిగాను. ఇక మనం ఎలా చేస్తాము అన్న దానికి మనం ఎగ్జాంపుల్ ఇస్తూ ఈ ఈ ఈ మొట్టమొదటి సమావేశంలో చెప్పాం. ఇరవై మూడు మంది శాసనసభ్యులు ఉన్న అదే అదే చంద్రబాబు నాయుడు గారికి చంద్రబాబు నాయుడు గారి ప్రతిపక్ష హోదా స్టేటస్ కూడా వచ్చి ఉండేది కాదు, అలా కూర్చుని ఉండేవాడు కూడా కాదు. అవునయ్యా, నీకు తెలియకపోతే తెలుసుకో వాస్తవాన్ని. నేను కదా డోర్ తెరిస్తే నోట్లో నుంచి మాట చెప్పడం లేదు, ఎంతమంది టచ్లో ఉండాలని చెప్పి సంతోషపడండి.